Mangalagiri weavers colony M T M C హైస్కూల్లో మలేరియా డిపార్ట్మెంట్ ఆధ్వర్యాన ఉష్ణమండల దేశాల వ్యాధుల దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ, సూపర్వైజర్స్ సాగర్, ఎన్ సైదులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి రోజు ఏమిటంటే, ప్రతి సంవత్సరం జనవరి ముప్పయో తారీఖు ప్రపంచం చేత నిర్లక్ష్యం చేయబడినటువంటి వ్యాధులు అవి ఏమిటంటే ఉష్ణమండల దేశాల్లో మాత్రమే వ్యాపించే వ్యాధులు, వాటిని గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి World Neglected Tropical Diseases Day అని చెప్పని ఈరోజు జరుపుకుంటూ ఉంటాం ప్రపంచం అంతా కూడాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నివసించే పరిసరాలని మరియు మన శరీరాన్ని పరిశుభ్రతగా ఉంచుకోవటం ద్వారా నివారించదగినటువంటి ఒక ఇరవై రకాల డిసీజెస్. అవి ఏమిటంటే డెంగీ, అలాగే క్షయవ్యాధి, అలాగే లెప్రసీ కుష్ఠవ్యాధి, అలాగే లీష్మానియాసిస్, యాస్, జాస్, అలాగే రివర్ బ్లైండ్నెస్, అలాగే రేబిస్, పాము కాటు, తేలుకాటు, ఇవన్నీ కూడా ఒక ఇరవై రకాల డిసీజెస్ భూమధ్య రేఖకి అటు ఇటు ఉన్నటువంటి ఉష్ణమండల దేశాల్లో మాత్రమే ఇవి నిరుపేదలతో పాటు ఉన్నత వర్గాల్లో కూడా కేవలం నాలెడ్జ్ లేకపోవటం మూలకాన వీరందరూ కూడా ముఖ్యంగా ఆరోగ్యాన్ని గురించి మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, జీవన విధానాన్ని గురించి అవగాహన లేకపోవటం వలన వీటి బారిన పడుతూ ఉంటారు. దీనివలన ప్రాణాపాయం సంభవించడమే కాకుండా చూసే వాళ్ళకి మన శరీరము అసహ్యకరంగా కనిపించి జుగుప్స కలిగించటం, దానివల్ల మనం సిగ్గుపడటం, సమాజంలో బయట వాళ్ళ ముఖం చూడలేకపోవటం, ఇటువంటి అన్ని రకాల అవలక్షణాలు, అవమానాలు ప్లస్ బాధలు మనం భరిస్తూ ఉండాల్సి వస్తుంది.